అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా నేను ప్రతి సంవత్సరం పెట్టే వడియాలు మీకు చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేశారంటే చాలా రుచిగా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఇది మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి టిప్స్తో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలతో చేయండి. ముందుగా పొయ్యి పైన ఒకటి పెద్దది గిన్నె పెట్టుకొని 8 కప్పుల నీళ్లు వేసుకోవాలండి. ఇది నేను టిఫిన్ బాక్స్ తీసుకున్నాను, మీరు ఏ గిన్నెతో అయినా తీసుకోవచ్చు. నేను ఇది టిఫిన్ బాక్స్ ఇలా స్టీల్ బాక్స్ తీసుకున్నానండి. 8 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను నేను కల్లుప్పు వేస్తున్నానండి. ఎప్పుడు వడియాలల్లోకి పచ్చళ్ళల్లోకి కల్లుప్పే వాడాలి, అలాగైతేనే చక్కగా నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఇది ఉప్మా రవ్వ అండి. 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తీసుకొని ఈ నీళ్లు మంచిగా వేడైన తర్వాతనే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా దారలాగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం ఒకేసారి వేయకుండా ఉండలు లేకుండా ఇలా వేసి కలుపుకోవటం వల్ల ఉండలు లేకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఫస్ట్ నీళ్ళలాగా ఉంది కదా, ఇది మంచిగా ఉడికించుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, కొద్దిగా గట్టి పడిపోతుంది, తొందరగానే ఉడుకుతుందండి, ఎక్కువేం టైం తీసుకోదు. ఖచ్చితంగా నీళ్లు మాత్రము 8 కప్పులే తీసుకోండి, అలాగైతే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ గంజి అనేది మంచిగా ఉడికితేనే వడియాలనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి, లేకపోతే విరిగిపోవటము అలాంటివి అవుతాయండి. క్రిస్పీగా రావు, లేదా గట్టిగా ఉంటాయి. వడియాలు అయిన తర్వాత కూడా ఆయిల్ పీల్చుకోవచ్చు గంజి సరిగా ఉడకకున్నా కానీ. ఇప్పుడు దీంట్లో ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఓన్లీ పచ్చిమిర్చి పేస్టే వేస్తున్నానండి. ఒక స్పూన్ వేస్తున్నాను. ఆ పచ్చిమిర్చి కారం ఎలా ఉందో చూసుకొని వేసుకోవాలి. అలాగే నేను నల్ల నువ్వులు వేస్తున్నానండి. ఒక 4 టీ స్పూన్ల నల్ల నువ్వులు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు కాదంటే పచ్చిమిర్చితో పాటు కొద్దిగా అల్లం ముక్క అయినా మిక్సీ పట్టి వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మళ్ళీ కొద్దిగా ఉడికించుకోవాలి. నేను నల్ల నువ్వులు వేయటం వల్ల అది వడియాలు అనేటివి ఆ కలర్లో వచ్చాయండి. మీరు ఈ నల్ల నువ్వులకు బదులు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం స్కిప్ చేసేయచ్చు, వేయకుండా అయినా ఊరుకోవచ్చండి. ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. లేదా పచ్చిమిర్చికి బదులు ఒక ఎండుమిరపకాయలని ఇలా కచ్చపచ్చగా దంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇంత చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి కొద్దిగా చల్లార్చానండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా తీసుకుంటున్నాను. ఇది ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి ఒక గిన్నెలో కొద్దిగా తీసుకొని మిగతా దానికి అలాగే మూత పెట్టేసి పెట్టాలండి. ఓపెన్గా పెట్టకుండా పెట్టాలి. ఇలా మూత పెట్టుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను నవర మంచం పైన ఇలా కాటన్ క్లాత్ వేసి, ఇది తడి చేయలేదండి, క్లాత్ ఓన్లీ పొడిదే, పొడిదానిపైనే వేస్తాను. వేసుకొని ఇలా వడియాలు పెట్టేసుకోవటమే, అన్నీ చక్కగా ఇలా పెట్టేసుకోవటమేనండి. మీరు ఎంత తిన్నగా పెట్టుకున్నా కానీ ఎంత తిక్కుగా పెట్టుకున్నా కానీ ఈజీగా వస్తాయి వడియాలు, విరిగిపోవటం అలా ఏమీ ఉండదండి. మీరు గంజి మాత్రం ఖచ్చితంగా మంచిగా ఉడికించుకోవాలి. అలాగైతే వడియాలు అనేటివి క్రిస్పీగా చాలా బాగొస్తాయి. ఇలా పగుళ్ళు లేకుండా కానీ లేదా విరిగిపోవటము అలాంటివి రావండి. గంజి మంచిగా ఉడకకపోతేనే అలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయండి. ఇలా వడియాలు పెట్టినప్పుడు విరిగిపోవటం, మొత్తం ఎండిన తర్వాత విరిగిపోవటము, మధ్యలోకి పగుళ్ళు రావటం అలా జరుగుతుంది. గంజి మంచిగా ఉడికించుకొని ఇలా వడియాలు పెట్టుకుంటే ఎంత తిన్నగా పెట్టుకున్నా కానీ సన్నగా పెట్టుకున్నా కానీ చక్కగా వచ్చేస్తాయి. నేను ఇది బాల్కనీలోనే పెట్టానండి. ఒక డే అంతా ఎండనిచ్చాను. నాకు బాల్కనీలో ఒక 1 అవర్ మాత్రమే ఎండొస్తుందండి. చూడండి, ఒక 1 డేకి నాకు ఇలా చక్కగా ఎండిపోయినాయి. ఇప్పుడు వెనక వైపు తిప్పుకొని ఇలా నీళ్లు చల్లుకోవాలి. కొద్దిగా అన్నింటికి ఇలా నీళ్లు చల్లుకొని ఇలా ఒక్క సెకండ్ పార్ట్ అలా ఉంచితే సరిపోతుందండి. ఈజీగా వచ్చేస్తాయి చూడండి. వడియాన్ని జస్ట్ ఇలా పట్టుకొని ఆ క్లాత్ని లాగాలండి, వడియాన్ని లాగకూడదు. వడియాన్ని లాగితే వడియం విరిగిపోతుంది. అలా కాకుండా జస్ట్ వడియం పట్టుకొని క్లాత్ని లాగితే చక్కగా వచ్చేస్తాయి. చూడండి ఎంత పేపర్ లాగా ఎంత చక్కగా వచ్చాయో. మీరు ఎంత తిన్నగా పెట్టుకున్నా కానీ ఇలా వడియం తీసుకునేటప్పుడు కొద్దిగా చిన్న చిన్న జాగ్రత్తలు వహిస్తే చక్కగా వస్తాయండి. మీరు లావుగా అయినా పెట్టుకోవచ్చు, లావుగా అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఎప్పుడు ఇలా సన్నగానే పెడతానండి, నేను లావుగా పెట్టను. అన్ని వడియాలు ఇలా తీసేసుకోవటమేనండి. అన్ని ఇలా తీసేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఒక 2 రోజులు అలా బాల్కనీలోనే ఎండబెట్టానండి. అలా బేసన్లోనే వదిలేసి ఎండబెట్టాను. మధ్య మధ్యలో ఇలా కిందవి పైనకి అట్లా అనుకుంటూ ఎండబెట్టాను. ఒక 2 రోజులు అయితే ఎండబెట్టానండి. చెప్పాను కదండి, నేను ఒక బాల్కనీలో ఒక 1 అవర్ మాత్రమే మాకు ఎండ వస్తుంది, అందుకనే 2 రోజులు ఎండలో పెట్టాను. అలా బాల్కనీలోనే వదిలేసానండి. పైన ఒకటి సన్నటి క్లాత్ కప్పి, నైట్ ఏమో సన్నటి క్లాత్ కప్పి అలాగ వదిలేసాను. నాకు 2 రోజులకి కంప్లీట్గా ఎండిపోయినాయండి. ఇవి ఇలా తీసి పెట్టిన తర్వాత చూడండి, ఇలా బాల్కనీలో ఇలా ఈ బేసన్లోనే ఇలా పెట్టేశాను 2 రోజులు. 2 రోజులకి ఇలా చక్కగా మంచిగా ఎండిపోయినాయి చూడండి. ఎంత సన్నగా ఎంత పేపర్ లాగా ఉన్నాయో. రవ్వతోనైనా కానీ ఇంత సన్నగా పెట్టుకోవచ్చు, అదే మీరు క్లాత్ పైన అయినా కానీ. ఈ విధంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ పెట్టారంటే చక్కగా వస్తాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నాకు ఇది కలర్ ఇలా కొద్దిగా బ్లాక్లో వచ్చాయి కదా, మీరు వైట్ నువ్వులు వేసుకున్నారంటే, తెల్ల నువ్వులు వేసుకున్నారంటే ఈ కలర్లో కాకుండా మంచిగా ట్రాన్స్పరెంట్గా వైట్ కలర్లో వస్తాయి, పేపర్ లాగా వస్తాయండి వడియాలు. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, లేదా మొత్తమైనా స్కిప్ చేసేయచ్చు అవి. ఇప్పుడు ఇలా ఎండిన వడియాలని చక్కగా ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 ఇయర్ వరకు కూడా చక్కగా ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి ఫ్రై చేసుకోవటం కూడా నూనె మంచిగా వేడైన తర్వాతనే ఎప్పుడు వడియాలు వేయించుకోవాలి. నూనె సరిగా వేడి కాకున్నా కానీ వడియాలు వేసి వేయించినా కానీ నూనె లాగేస్తుందండి. ఇప్పుడు పొయ్యి పైన అంతవరకు నేను చక్కగా నూనె వేడి చేసుకున్నాను. హై ఫ్లేమ్లో వేడైన తర్వాతనే ఇలా వేయగానే అలా చక్కగా వేగిపోతాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. వేగిన తర్వాత ఇలా వైట్గా వచ్చాయి చూడండి. మీరు తెల్ల నువ్వులు వేసుకుంటే ఇలా కలర్లో కాకుండా ఇంకా తెల్లగా వస్తాయి మల్లెపూల్లాగా. ఇలా అన్నీ వేయించుకోవటమేనండి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.